మేము బయటకు వచ్చేసినాక వద్దురు, సరిపోదు. ఈడ ఒక్క నిమిషం ఆగండి స్వామి, ఇక్కడ సరిపోదు.
yamunotri నుండి డైరెక్ట్గా ఒక 60-70 కిలోమీటర్స్ రేంజ్లో ఒక టెంపుల్ ఉంటుందన్నమాట, శివ గుహ అని చెప్పేసి. ఇది ఇలా పైకి వెళ్ళాలి. ఇక్కడ విశేషం ఏంటంటే శివపార్వతులు విత్ ఫ్యామిలీతో అన్నమాట. వినాయకుడు, స్కందుడు వీళ్ళందరూ కూడా సప్తర్షులకి కనబడిన ప్రదేశం ఇది. వాళ్ళని సాక్షాత్కరించిన ప్రదేశము, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా కనబడిన ప్రదేశం అన్నమాట. దీన్ని శివ గుహ అంటారు. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మేము పైకి ఎక్కుతున్నాము. ఇది మనకి yamunotri కి ప్లస్ gangotri కి వెళ్ళే మధ్యలో వస్తుందన్నమాట. ఆల్మోస్ట్ ఈ ఉత్తరకాశీ దగ్గరలో వస్తుంది. సో అడిగితే చెప్తారు. ప్రైవేట్ వెహికల్స్లో వచ్చిన వాళ్ళకి ఇది కూడా ప్రిఫర్ చేయండి, ఇక్కడ కూడా ఆపుతారు. అరుణాచల శివ.
మీకు బయట చూడడానికి ప్రకృతి అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి ఎంట్రన్స్ గేటు ఈ విధంగా ఉంటుంది, గుర్తుపట్టండి.
ఈ విధంగా ఉంటుంది దారి పైకి ఎక్కడానికి. కొంచెమే అన్నమాట, ఎక్కువ దూరమే ఉండదులే కానీ. సో కొంచెం కష్టపడితే పైకి ఎక్కేవచ్చు.
నానా తీస్తున్నా, ఆన్ చేసా.
ఓం నమః శివాయ.
అన్ని ఏజ్ కేటగిరీస్ వాళ్ళు ఎక్కగలిగేలాగే ఉంటుంది ఈ కొండ. దాదాపుగా మనకి ఒక 200 to 300 meters పైకి ఎక్కాల్సి వస్తుంది అన్నమాట. సింపుల్గా ఎక్కవచ్చు. మనకి ఫస్ట్ మనకి ఆ శివ ఫ్యామిలీయే మనకి దర్శనమిస్తుంది ఎంట్రన్స్లో. ఖచ్చితంగా ఆ శివ ఫ్యామిలీని దర్శనం చేసుకోండి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని గుహ లోపలికి ఎంటర్ అవ్వాల్సి వస్తుందన్నమాట. గుహలోకి మ్యాక్సిమం 5 మంది 5 మంది తప్ప ఎక్కువ మంది వెళ్ళి బయటికి రాలేరు. వెళ్ళిన వాళ్ళు బయటకు వచ్చిన తర్వాతే వెళ్ళవలసి వస్తుందన్నమాట. సో టైం టేకింగ్ ప్రాసెస్. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు పట్టరు, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అయితే ఈజీగా వెళ్ళి దర్శనం చేసుకురావచ్చు అన్నమాట. ఈ విధంగా ఉంటుంది లోపల. ఇక్కడ లోపల మీరు అక్కడ పండితుడిని అడిగినట్లయితే అక్కడ దేవతల యొక్క రహస్య స్థావరాలు ఉన్నాయి, అలాగే వారి యొక్క ఆయుధాలు ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మీకు లైట్ వేసి చూపిస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తున్నది గుప్త గంగ.
గంగ కూడా అంత కేవ్లో ఎలా వచ్చిందనేది ఇప్పటికీ ఆశ్చర్యం అన్నమాట. ఎంత స్వచ్ఛంగా ఉందో వాటరు. అలాగే గరుడ ఆళ్వారు, ఈ విధంగా చాలామంది దేవతలు గుప్తంగా ఈ గుహలో ఉండి తపస్సు చేసుకుంటున్నారని చెప్పారన్నమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే శరభేశ్వరుని యొక్క పంజా, ఈ విధంగా చాలా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు జీవితంలో చూడవలసినటువంటి గుహ అన్నమాట. అలాగే పంచలింగేశ్వరుడు, మీరు గమనించినట్లయితే ఆ లింగం పైన ఆ ఒక్క రాయి పైన 5 లింగాలు ఉంటాయన్నమాట. పంచలింగేశ్వరుగా స్వామివారిని పూజిస్తున్నారు. అక్కడ మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు అక్కడ స్వామిని పంతులు గారిని అడిగినట్లయితే ఆయన మీకు అన్నీ కూడా టార్చ్ లైట్ వేసి మరీ చూపిస్తారన్నమాట. అన్నీ కూడా గుప్తంగా ఉంటాయి. దీన్ని శివ గుహ అంటారు. శివ గుహ అంటారు తెలుగులో. వీళ్ళు హిందీ వాళ్ళు ఏం చేస్తారంటే గుఫ అంటారు, శివ గుహ అంటారు అన్నమాట. మర్చిపోవద్దు.
ఈ గుహలో దర్శనం చేసుకున్నాం అనమాట. చాలా అద్భుతమైనటువంటి ఎక్స్పీరియన్స్. దేవతలు చాలా గుప్తంగా ఉన్నారన్నమాట. గుప్తగంగా కానీ, అలాగే గరుడాల్వార్ కానీ, తర్వాత హనుమంతుని యొక్క గద, ఇలాంటివి చాలా గొప్ప గొప్పవన్నీ కూడా లోపల గుప్తంగా ఉన్నాయన్నమాట. సో దీన్ని శివగుహ అంటారు. ఖచ్చితంగా ఇది మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. ప్రైవేట్ బస్, గవర్నమెంట్ బస్సులో వస్తే ఇవన్నీ చూడలేమన్నమాట. ప్రైవేట్ వెహికల్తో వస్తే మాత్రమే ఇవి చూడగలుగుతాము. సో మీరు బస్సుల్లో వచ్చే వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడద్దు, అంటే ఇది మిస్ అయ్యామని చెప్పేసి బాధపడద్దు. సో ప్రైవేట్ వెహికల్లో వస్తే ఇది మనం చూసుకోగలుగుతాము. అయితే మంచి ఎక్స్పీరియన్స్ అనమాట, చాలా బాగుంది కూడా. మా వాళ్ళు ఇక్కడ అన్నదానానికి కొంచెం డొనేషన్స్ ఇస్తున్నారు, ఇచ్చేసి మేము బయలుదేరుతాము. అరుణాచల శివ.